Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు మే లెవెన్త్న జరిగిన లవ్ you మా అనే షోలో తన మదర్తో రావడం జరిగింది. ఆల్రెడీ షో కూడా జరిగింది సక్సెస్ఫుల్గా. మెయిన్ అట్రాక్షన్గా రిషి సారే ఉన్నారన్న విషయం అందరూ కూడా గుర్తించారు. అయితే యాంకర్ రవి గారు అడిగారు, అసలు మూవీస్లో యాక్ట్ చేస్తున్నారు కదా, అసలు మూవీస్ పరిస్థితి ఏంటి, ఎప్పుడు రిలీజ్ అవుతాయంటే, ఒక మూవీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, మరో మూవీ కూడా కంప్లీట్ అయిపోతుంది, త్వరలోనే ఆ రెండు వస్తున్నాయంటే, అయితే మీ మదర్ కోరుకుంటున్నారు మిమ్మల్ని సినిమా హీరోగా చూడాలంటే, అవును చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. సో మూవీస్ రిలీజ్ అవ్వగానే అందరూ కూడా చూసే ఛాన్స్ ఉంటుంది, త్వరలోనే రిలీజ్ అవ్వబోతున్నాయి రెండు కూడా, అంటే సూపర్ సక్సెస్ రెండు కూడా కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. అయితే మీకన్నా మీ మదర్ మదర్ కోరుకుంటే పిల్లల గురించి ఇంకొంచెం ఫాస్ట్గా అది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటూ రవి గారు చెప్పడం, అదేవిధంగా వాళ్ళ మదర్ కూడా త్వరలోనే రిలీజ్ అవుతాయి రెండు అంటూ ఆవిడ కూడా చెప్పడం, ఇవి అన్నిటికీ సంబంధించిన ప్రోమో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.